Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి. ఇలాగా మనం ఉసిరికాయ పచ్చడి చేసుకొని వన్ మంత్ వరకు కూడా ఒక గ్లాస్ జార్లోకి వేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రిడ్జ్లో నుంచి కొంచెం ముందుగా తీసుకుని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. కమ్మగా నోరూరించేలాగా ఉంటుంది, అంత బాగుంటుందండి. ఇక్కడ నేను ఇలాగా ఈ టిప్స్ తోటి చేశారంటే ఉసిరికాయ నిల్వ పచ్చడి మరింత టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి శనగ నూనెను వేసుకున్నానండి. ఇలాగ మనం ఏదైనా పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ఇలాగ శనగ నూనెను వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చేసే ఏ పచ్చడైనా కానీ ఇలాగ మనం నిల్వ పచ్చడిని చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో వరకు కూడా ఉసిరికాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని పొడి క్లాత్ తోటి వాటిని తుడిచేసుకోవాలండి. తుడుచుకొని కొంచెంసేపు ఆరబెట్టుకున్న తర్వాత ఇక మనం ఆయిల్ లైట్గా హీట్ వచ్చిన ఆయిల్లోకి ఇలాగ మనం ఒక పావు కిలో వరకు ముందుగా వేసుకోవాలండి ఉసిరికాయలని. అన్నీ ఒకేసారి కాకుండా ముందుగా ఒక పావు కిలో వరకు వేసుకొని ఆ తర్వాత రిమైనింగ్ పావు కిలో వరకు కూడా మిగిలిన వాటిని తర్వాత వేయించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇది మనకు ఉసిరికాయల సీజన్ కదండి. ఇలాగ మనం పచ్చళ్ళు చేసుకొని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఇలాగ చేశారంటే ఇంట్లోని వారందరూ కూడా ఇష్టపడతారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఉసిరికాయలు చక్కగా వేగిపోయాయండి. మనకు కలర్ చేంజ్ అయిపోయాయి. అలాగే ఇక్కడ మంచి స్మెల్ కూడా వస్తూ ఉందండి ఉసిరికాయలు వేగినప్పుడు. ఇలాగ ఉసిరికాయలు వేగిన తర్వాత ఇక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ముక్క కట్ చేసుకొని చూద్దామండి. చక్కగా ఇక్కడ ముక్క కట్ అవుతుంది, అంటే మనకు మంచిగా ఫ్రై అయినట్టు. అలాగే రిమైనింగ్ పావు కిలోని వేయించుకోవాలండి. వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇక్కడ నేను దీంట్లోకి ఇలాగ ఈ క్వాంటిటీలో నేను వెల్లుల్లిని తీసుకున్నానండి. మనకు ఏదైనా పచ్చళ్ళు చేసేటప్పుడు మనకు మేజర్గా వెల్లుల్లి వేసుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ వెల్లుల్లిని వేసుకొని కొంచెం దంపేసుకోవాలండి. వెల్లుల్లిని పేస్ట్ రెడీ చేసుకోవాలి.
ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఒక సైడ్కి పెట్టేసుకొని ఇక ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలండి. వెడల్పాటి గిన్నె తీసుకుని దాంట్లోకి మనం వేయించి పెట్టుకున్న ఈ ఉసిరికాయలను వేసుకొని ఇక్కడ నేను కొలత కోసం అనేసి ఒక చిన్న గ్లాస్ తీసుకున్నానండి. ఆ గ్లాస్ తోటి ఫుల్ గ్లాస్ వరకు కూడా కారం తీసుకున్నాను. అలాగే పావు గ్లాస్ వరకు కూడా సాల్ట్ని తీసుకున్నానండి. ఒకేసారి సాల్ట్ని ఎక్కువ వేయకూడదండి, ఒకవేళ ఇన్ కేస్ తక్కువ అయితే మళ్ళీ తర్వాత చూసి వేసుకోవచ్చు. ఒక పావు గ్లాస్ వరకు సాల్ట్ని వేసుకుని అలాగే మెంతి పసుపును వేసుకున్నానండి. మెంతులను కొంచెం లైట్గా వేయించుకుని గ్రైండ్ చేసుకున్నానండి. ఇలాగ మెంతి పసుపు వేసుకుని అలాగే మనం కూరల్లోకి వేసుకుంటాం కదా పసుపు, అది కూడా కొంచెం వేసుకుని మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదా వెల్లుల్లి పేస్టు, ఇక అది కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు నేను ఒక ఫస్ట్ ముందుగా ఒక కప్పు వరకు కూడా శనగ నూనెను, గోరువెచ్చటి శనగ నూనెను తీసుకున్నానండి. ఉసిరికాయలని వేయించుకున్నాం కదా, ఆ నూనెను వేసుకోవచ్చండి. ఇలాగ గోరువెచ్చటి శనగ నూనెను ఒక టూ కప్స్ వరకు వేసానండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలాగ నూనె వేసుకోవటం వల్ల మనకు ఈ ఉప్పు కారం ఈ నూనె మొత్తం కూడా మంచిగా ముక్కలకు పట్టి మనం ముక్క తింటూ ఉంటే మంచి టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈ ఆయిల్ లేకుండా మనం ఓన్లీ ఉప్పు కారం మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ తోటి కలిపేసామనుకోండి, ఆయిల్ లేకుండా ముక్కకు పట్టదండి. సో ఇలాగా మనం ఆయిల్ వేసుకొని మనకి మొత్తం కూడా కలుపుకుంటే మంచిగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయాయండి. మనం తీసుకున్న ఈ ఉసిరికాయల క్వాంటిటీకి మనం ఈ కొలతలతో వేసాం కదా ఉప్పు కానీ కారం కానీ ఇవి కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇక ఇలాగా కలుపుకొని మనం మూత పెట్టేసుకొని మనం ముందు రోజు కలిపేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి మనం పోపు వేసుకోవాలండి. ఇలాగా ఒక వన్ డే వరకు కూడా ఇలాగ చక్కగా ముక్కలకి ఉప్పు కారం ఆయిల్ మొత్తం కూడా మంచిగా పట్టనివ్వాలండి. అప్పుడే మనకు తింటూ ఉంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మరీ వగరగా లేకుండా ఉంటుంది ముక్క. ఇక ఇప్పుడు చూస్తున్నారు కదండి, మనకు ఆయిల్ ఏమీ అనిపించట్లేదు. మనం తీసుకున్న క్వాంటిటీకి ఈ కాయలు కరెక్ట్గా సరిపోయాయండి మొత్తం అన్నీ కూడా. ఇక ఇలాగ ఒకసారి కలిపేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలండి. మనం పోపుకి రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ మాత్రమే వేస్తున్నానండి పోపు కోసం అనేసి ఆయిల్ నేను ఇలాగ వేసుకొని కొంచెం శనగపప్పు వేస్తున్నానండి. అలాగే కొంచెం శనగపప్పు ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం మినపప్పు, అలాగే ఎండుమిర్చిని తుంపేసి వేసానండి. ఒక మూడు ఎండుమిర్చిని తుంపేసి వేసాను. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని అలాగే ఇంగువ వేస్తున్నానండి. ఇలాగ మనకి ఏ పచ్చళ్ళలోకైనా ఇంగువ అనేది హైలైట్ కదండి. సో ఇంగువ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఇక ఇప్పుడు మనం ఈ పోపుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ కారంలోకి వేస్తున్నానండి. ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడిలోకి వేసుకుని ఒక్కసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకొని మనం కొంచెంసేపు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇక్కడ నేను నిమ్మకాయని ఒక సగం నిమ్మకాయ వరకు కొంచెం బిగ్ సైజ్ నిమ్మకాయని తీసుకున్నానండి. సగం నిమ్మ నిమ్మ చెక్కని తీసుకొని దాన్ని ఆ నిమ్మరసాన్ని వేశానండి. ఆ క్లిప్ ఒకటి మిస్ అయిందనమాట. ఎందుకంటే పులుపు కోసం అనేసి ఇలాగ నిమ్మరసాన్ని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎంతగానో నోరూరించే మన ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.